Pura Local.
Welcome to Pura Local. Panchayat ఎన్నికల్లో మహిళా సర్పంచ్లకు ప్రభుత్వం పెద్దపీట వేసింది. ఈ మేరకు జిల్లాల వారీగా అధికారులు రిజర్వేషన్లు ఖరారు చేయగా రాష్ట్రంలో అత్యధిక సర్పంచ్ పదవులు మహిళలకే లభించనున్నాయి. మొత్తం 12,728 పంచాయతీల్లో మహిళలకు 5,849 సర్పంచ్ స్థానాలు కేటాయించారు. మొత్తం స్థానాల్లో ఇది 46%కి సమానం. దీంతో ఈసారి అత్యధిక గ్రామాల్లో మహిళా సర్పంచ్లే పాలన సాగించనున్నారన్న విషయం స్పష్టమైంది. అయితే సామాజిక వర్గాల వారీగా ఎస్టీలకు 3,201 స్థానాలు, బీసీలకు 2,178 స్థానాలు, ఎస్సీలకు 2,110 స్థానాలు దక్కాయి. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం షెడ్యూల్ ఏరియాల్లో ఎస్టీలకే 100% రిజర్వేషన్లు కేటాయించడంతో దాదాపు గిరిజనులకే అత్యధిక సర్పంచ్ సీట్లు దక్కాయి. ఇవి పోగా మిగిలిన 5,244 స్థానాలు జనరల్ కోటా కింద ఉంచారు. ఈ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా 12 జిల్లాల్లో మహిళలకు 200కు పైగా సర్పంచ్ స్థానాలు దక్కాయి. 50% కోటా కింద ఎస్టీ, ఎస్సీ, బీసీ, జనరల్ కేటగిరీల్లోనూ మహిళలకు సర్పంచ్ పీఠాలు దక్కనున్నాయి. నల్గొండ జిల్లాలో అత్యధికంగా 404 స్థానాలు, ఆదిలాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, కామారెడ్డి, ఖమ్మం, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, మెదక్, నిజామాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట జిల్లాల్లో 200 ఆపైన సర్పంచ్ స్థానాలు మహిళలకే కేటాయించడం అనేది విశేషం. రాష్ట్రంలోని షెడ్యూల్డ్ ఏరియాలో దాదాపు 1200కు పైగా గ్రామాలున్నాయి. ఇందులో సర్పంచ్, వార్డు స్థానాలు పూర్తిగా ఎస్టీలకే దక్కాయి. భద్రాద్రి కొత్తగూడెంలో 460 స్థానాలు, ఆదిలాబాద్లో 312, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, మహబూబాబాద్, మెదక్, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట్, సిద్దిపేట జిల్లాల్లో 100 నుంచి 200 వరకు సర్పంచ్ స్థానాలు ఎస్టీలకు రిజర్వ్ అయ్యాయి. ప్రస్తుతం జనరల్ స్థానాల్లో నల్గొండ టాప్ లో నిలిచింది. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 358, ఆ తర్వాతి స్థానంలో సంగారెడ్డి 271, వికారాబాద్ లో 257 సర్పంచ్ పదవులు జనరల్ కేటగిరీకి దక్కాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కేవలం 9 స్థానాలు మాత్రమే జనరల్ కేటగిరీలో ఉన్నాయి. ఈ జిల్లా మొత్తం మీద ఒక్క స్థానం కూడా బీసీ రిజర్వేషన్ కాకపోవడం గమనార్హం. 2011 జనాభా ప్రకారం ఎస్సీ, ఎస్టీలకు సర్పంచ్ స్థానాలను కేటాయించగా బీసీ రిజర్వేషన్లకు సామాజిక, ఆర్థిక, కులగణన సర్వేను పరిగణలోకి తీసుకున్నారు. ప్రతి జిల్లాలో రాష్ట్రపతి నోటిఫై చేసిన షెడ్యూల్ గ్రామాలతో పాటు 100% గిరిజన జనాభా ఉన్న గ్రామాల్లో సర్పంచ్, వార్డ్ మెంబర్ స్థానాలను పూర్తిగా ఎస్టీలకే కేటాయించారు. ఇక నాన్ షెడ్యూల్డ్ గ్రామాల్లో సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాల్లో ఎస్టీలకు 10, ఎస్సీలకు 15, బీసీలకు 23 శాతానికి అటు ఇటుగా 46 జీవో ప్రకారం రిజర్వేషన్లను అమలు చేస్తున్నారు. సర్పంచ్ రిజర్వేషన్ల కోసం ఎస్టీ, ఎస్సీ, బీసీ జనాభా ఎక్కువ ఉన్న గ్రామాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. గతంలో రిజర్వ్ అయిన గ్రామాలను రొటేషన్ పద్ధతిలో ఈ లిస్టులో నుంచి తొలగించారు. సర్పంచ్ రిజర్వేషన్ల ప్రక్రియను ఆర్డీఓల ఆధ్వర్యంలో పూర్తి చేయగా వార్డు స్థానాలను ఎంపీడీఓలు ఖరారు చేశారు.